శుభాకర శుద్ధాకర విశుద్ధ వందనం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని మహాకృప ఈ అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక వర్తమానాల శీర్షికను మానక వీక్షిస్తున్న మీ అందరికీ నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. మనము ప్రత్యక్షపు గుడారంలో నుంచి నాలుగు పైకప్పుల శీర్షికను మనం ధ్యానిస్తున్నాం. మొదటిది పేనిన సన్ననార. ఇవి నీలము, ధూమ, రక్తవర్ణములతో దీన్ని ఫినిన్, లెనిన్ అని కూడా పిలుస్తారని. ఇది లెనిన్ యొక్క దారము, పేనిన సన్ననారపు దారమని మనం ధ్యానించాము. రెండవది మేక వెంట్రుకలు, మేక వెంట్రుకల తెర. దీన్ని మనం ఏమని పిలవచ్చు అంటే గోట్ లెదర్, గోట్ లెదర్. నిర్గమకాండము ఇరవై ఆరో అధ్యాయము ఏడో వచనం కానించి, మరియు మందిరము పైన గుడారముగా మేక వెంట్రుకలతో తెరలు చేయవలెను, పదకొండు తెరలు చేయవలెను. ప్రతి తెర పొడుగు ముప్పది మూరలు, వెడల్పు నాలుగు మూరలు. పదకొండు తెరల కొలత ఒకటి. ఐదు తెరలను ఒకటిగాను, ఆరు తెరలు ఒకటిగాను ఒకదానికొకటి కూర్పవలెను. ఆరవ తెర గుడారపు ఎదుట భాగమున నుండవలెను. తెరల కూర్పునకు వెలుపలనున్న తెర అంచున యాభై కొలుకులను, రెండవ కూర్పునందలి తెర అంచున యాభై కొలుకులను చేయవలెను. మరియు యాభై ఇత్తడి గుండీలను చేసి ఒక్కొక్కటి గుడారమునట్లు ఆ గుండీలను ఆ కొల కొలుకులకును తగిలించి దాన్ని కూర్పవలెను. ఆ గుడారపు తెరలలో మిగిలిన వేలాడు భాగము అనగా మిగిలిన సగము తెర మందిరము వెనక ప్రక్క మీద వేలాడవలెను. మరియు గుడారపు తెరల పొడుగు మిగిలినది ఈ ప్రక్కన ఒక మూరను, ఆ ప్రక్కన ఒక మూరను మందిరమును కప్పుటకు ఈ ప్రక్కన ఆ ప్రక్కన దాని ప్రక్కల మీద వేలాడవలెను. చదవబడిన వాక్యాన్ని మనం చూసిన వారమైతే మేక వెంట్రుకలు. పూర్వం పూర్వం మేకను దుష్టునికి పోల్చేవారు.
మనము మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో కూడా కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను చూపిస్తూ తీర్పు దినాల్లో మేకలకు నిత్య నరకమైన పాతాళమని మనం ధ్యానిస్తూ వచ్చాం. అయితే ఇక్కడ మేక వెంట్రుకలతో ఒక తెరను చేయాలి. మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఇది రెండవ తెర. మొదటిది పేనిన సన్ననార తెర, రెండవది మేక వెంట్రుకల తెర. ఒకటి దీని కొలతలు దీని కొలతలు మొత్తం పదకొండు తెరలు. ఒక్కొక్క తెర యొక్క కొలత ముప్పై మూరల వెడల్పు, అంతేనండి. ఒక్కొక్క తెర యొక్క కొలత మనం చూసిన వారమైతే ప్రతి తెర పొడుగు ముప్పది మూరలు, వెడల్పు నాలుగు మూరలు. పొడుగు ముప్పై మూరలు, వెడల్పు నాలుగు మూరలు, మొత్తం తెరలు పదకొండు. దీన్ని ఆత్మ సంబంధంగా మనం దీన్ని సూచిస్తాం. ముప్పై అనేది సేవా జీవితాన్ని చూపిస్తుంది. సంఖ్యాకాండం నాలుగో అధ్యాయం మూడో వచనం ఇరవై మూడో వచనం మనం చదువుకుంటే, ముప్పై సంవత్సరాలు వయసు వచ్చిన వాడు అయితే మందిరం పనిలోనైనా ఉండాలి, లేదా ఇశ్రాయేలీయుల యొక్క సైనికుల బాధ్యతనైనా నిర్వర్తించాలి. అంటే ఒక వ్యక్తి యొక్క మెచ్యూర్డ్ మెచ్యూర్డ్ యొక్క వయసు ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాలు వచ్చినాయి అంటే సొసైటీలో ఏదైనా తనకు తాను స్వేచ్ఛగా చేయడానికి అర్హత, దాన్ని సేవా జీవితం అయితే మందిరంలో కానీ లేదా సైన్యంలో కానీ ఖచ్చితంగా సేవలో తను చేయవలసిన వాడై ఉన్నాడు. ఇక నాలుగు మూరల వెడల్పు దేన్ని చూపిస్తుంది? నాలుగు సువార్తను చూపిస్తుంది. యేసు రాజుగాను, సేవకుడుగాను, పనివాడిగాను, రాజుగాను. ఇక మూడవది మొత్తం పదకొండు తెరలు. మనం గమనించిన వారమైతే పేనిన సన్ననారపు తెరలు పదే, కానీ ఇక్కడ పదకొండు ఎందుకు అని అంటే మందిరము యొక్క ప్రత్యక్ష గుడారము అతి సారీ పరిశుద్ధ మందిరము అతి పరిశుద్ధ మందిరానికి ఇటు ఐదు తెరలు, ఇటు ఐదు తెరలు, మొత్తం పది తెరలు అయితే ఇంకొక పదకొండో తెర మందిరపు యొక్క ముందు భాగాన్ని మూసి కప్పెట్టేది. అంటే పరిశుద్ధ మందిరము ఎంట్రన్స్ గేట్గా కూడా ఈ యొక్క మేక చర్మపు చెరని వాడేవారు. ఈ పదకొండు దేన్ని చూపిస్తున్నాయంటే యోధా చనిపోయిన తర్వాత మిగిలిన అపోస్తుల్ని చూపిస్తుంది. నమ్మకమైన వారు, ప్రభువులకు ఉపయోగకరమైన వారు, ప్రభువుని మరుగు చేసి ప్రభువు కొరకు తమ ప్రాణాలను అర్పించుటకు తెగించిన ఇక సిద్ధపడిన వారు.
ఈ పదకొండు మంది ఆరోహణమవుతున్న సమయంలో మిగిలిన అపోస్తులుగా మనం చూడవచ్చు. ఇది కొలతల యొక్క, ఈ యొక్క మేక వెంట్రుకల యొక్క కొలతలు, దాని యొక్క విధి విధానము. ఇక రెండవది రెండవది మేక వెంట్రుకలనే ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు? ఒకప్పుడు పూర్వం మేక దుష్టత్వానికి సాదృశ్యం. ఏ బలి అర్పించాలన్నా గొర్రెకి ఎక్కువ ప్రాముఖ్యత. కానీ లేవీకాండం పదహారో అధ్యాయంలో మనం ఒక్కసారి చదివిన వారమైతే ఈ పదహారో అధ్యాయంలో రెండు మేకలను పరిచయం చేస్తాడు. ఈ రెండు మేకలని ఒక మేకకి చీటీ వేస్తారు. ఏమని అంటే, లేదా రెండు చీటీల్లో ఏమని ఉంటుందంటే, ఒక చీటీలో ఇది యాజకుని కొరకు బలయ్యేది, రెండవది దేవుని కొరకు బలయ్యేది. యాజకుని కొరకు బలయ్యేది ఉంది. మనందరికీ ఈ అజాజేలు గురించి బాగా తెలుసు. అజాజేలు అనేది యెహోవా పేరిట వచ్చిన చీటి. ఈ రెండు గొర్రెలు, ఈ రెండు మేకల యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఒక మేక ఒక మేక దైవజనుడి యొక్క పాపాన్ని, ప్రధాన యాజకుల యొక్క పాపాన్ని, లేదా అక్కడికి వచ్చిన వారి యొక్క పాపాన్ని ఆ మేక మీద చేయి పెట్టినప్పుడు ఆ పాపమంతా ఆ మేక భరించి ఒక్క ఏటుతో నరకబడి రక్తము చిందించి బలిపీఠం మీద బలైపోయేది. ఇది యాజకుని కొరకు లేదంటే వచ్చిన పాపం చేసిన వారి కొరకు చేయబడిన ఒక క్రమం. కానీ రెండవది ఉంది, ఇది దేవుని పేరట వేయబడిన చీటి. ఈ చీటి ఏ గొర్రె ఏ యొక్క మేక మీదకి వస్తుందో దానికి అజాజేలు అని పేరు పెట్టి దానికి చేయవలసిన కార్యక్రమాన్ని చేసి దాన్ని తీసుకెళ్ళి ఎడారులో వదిలిపెడతారు. ఎడారి యొక్క వేడిమి, ఎడారిలో తీసుకెళ్ళినప్పుడు ఆ ఇసుక తన దేహాన్ని పడుకున్నప్పుడు, నించున్నప్పుడు, కూర్చున్నప్పుడు ఆ ఎండ వేడిమికి తట్టుకోలేక ఒక సిలువ శ్రమను అనుభవిస్తున్నట్లుగా ఓ భక్తుడు నాకు తెలియజేసిన మాట ఏంటంటే, ఈ అజాజేలు ఒంటి కాళ్ళకును ఈ యొక్క మేక కాళ్ళకి చాలా తేడా ఉంది. ఒంటి కాలు అది ఎడారి యొక్క ఓడ అని పిలుస్తారు. దాని కాలు ఎడారిలో నడవడానికి ఉపయోగపడతాయి. కానీ మేక కాలు అలా కాదు. మేక కాలు సన్నంగా ఉంటాయేమో, ఇసుకలో బాగా కూరుకుపోయి నడవడానికి ఇబ్బంది పడతాయి. ఇక రెండవది రెండవది మనం చూసిన వారమైతే అది అసలు ఎడారంటే తెలియంది. కాబట్టి నించున్నంతసేపు నించుంటే తనకేం అర్థం కాదు. నన్ను ఎందుకు ఇంత దూరం తీసుకొచ్చారు, యాజకుడు నన్ను ఎందుకు ఇంత దూరం తీసుకొచ్చి వదిలేసాడు, నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోతున్నాడు, పరిగెత్తుకుంటూ వెళ్దాము అంటే ఇసుకలో అది కూరుకుపోవడం. నిలబడినంతసేపు నిలబడి అది కూర్చోవడం మొదలెడితే దాని కడుపు ఆ ఇసుక, అంటే మనందరం చూడండి, ఎడారి ప్రాంతంలో ఇసుక యొక్క వేడి ఎంత ఉంటుందో మనందరికీ తెలుసు.
ఆ వేడిమి వలన దాని కడుపులో రక్తం మరగడం మొదలవుతుంది. అయ్యో నా కడుపు బాగా వేడెక్కిపోయిందని చెప్పి అది పక్కకు పడుకుంటే ఎంతసేపు అండి, దాని ప్రక్కలో ఉన్న రక్తపు యొక్క ఉడకడం మొదలవుతుంది. అలా కాదని ఇంకో పక్కకు పడుకున్నా అలా ఎంతసేపు ఉండగలదు? నించోలేక, కూర్చోలేక, ఉండలేక ఇసుక ఎడారిలో ఒక దిక్కుమాలిన చావు అని మనం అనవచ్చు. అది ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మరణం. ప్రభు అయిన యేసుక్రీస్తు మరణం అయిన వారి మధ్య తను ఎటు మాట్లాడలేక, శిలువ మరణం దేని కొరకు గుర్తించని ఆ అన్యజనుల యొక్క, ఆ యూదుల యొక్క, అంటే అన్యజనులు అనకూడదు, యూదుల యొక్క చెప్పలేక వారి కొరకు చేసిన ప్రాణత్యాగం చాలా భయంకరం. దాన్ని అందుకని అజాజీలుగా మనం పేరు పొందుతాం. ఒకప్పుడు మేక దుష్టుదేమో, కానీ అజాజీలుగా వచ్చినప్పటికీ దీన్ని పాప పరిహారార్థ బలి అని పిలుస్తారు. ఈ క్రమాన్ని పాప పరిహారార్థ బలి అంటారు. ఒక పాపం యొక్క పరిహారము చేసే ఒక క్రమం ఏదైనా ఉందంటే అది మేక వల్ల అవుతుంది, గొర్రె వల్ల కూడా కాదు. కాబట్టి ఇక్కడ గొర్రె దేవుడు మేకను ఎందుకు వాడుకున్నాడంటే ఈ మేక చర్మం పాప పరిహారార్థ బలిని సూచిస్తుంది. ఎట్టి మానవుడికైనా సరే పాప విమోచన ఈ మేక వల్ల జరుగుతుంది. అజాజేలు ద్వారా సంపూర్ణ మానవ విమోచన కలుగుతుంది అని చెబుతూ ఈ మేకను కూడా దేవుడు వాడుకోడు, ఒక దుష్టుని కూడా దేవుడు పరిశుద్ధుడిగా వాడుకోవచ్చు అని చెప్పే సూచనగా ఆ మేక చర్మాన్ని ఆ మందిరం పైన కప్పించినట్లుగా మనం చూస్తున్నాం. ఇక మూడవది, దానికి కొడుకులు యాభై గుండీలు, యాభై పరిశుద్ధాత్మకు సాదృశ్యం. ఒక్కొక్క దానిని గుండీలతో కలిపి అటాచ్ చేస్తూ, అంటే మీరు లెక్కేసుకోండి, ఒక్కొక్క తెరకి ఐదు గుండీలు చొప్పున పది తెరలు లేదా పదకొండు తెరలు యాభై గుండీలతో సమకూర్చి. కాబట్టి మూడు విషయాలు, మేక వెంట్రుకలు పాప పరిహారార్థ బలిని సూచిస్తున్నాయి, దాని కొలతలు, అలాగే దానికి కావాల్సిన వస్తువులు, గుండీలు, కొనుకలు, ఇవన్నీ కూడా మానవుణ్ణి విమోచన చేయడానికి సాదృశ్యముగా పాప పరిహారార్థ బలిని సూచనగా మేక యొక్క చర్మాన్ని దాని యొక్క మ్యా షీప్ లేదా లెదర్తో పోల్చారు. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మనం విమోచించడానికి అజాజీలుగా ప్రభు మరణించాడు. ఆ మరణాన్ని తలంచుకుంటూ ప్రత్యక్ష గుడారం పాప పరిహారార్థ బలిని సూచిస్తూ ఈ యొక్క రెండవ తెరనే మనం గుర్తు చేసుకోవచ్చు. దేవుడి మాటలు దీవించును కాక. మన క్రైస్తవ జీవితంలో కూడా మానవుని యొక్క విమోచన కొరకు ప్రభు చేసిన ప్రాణత్యాగమే ఈ మేక వెంట్రుకల తోళ్ళు.
ఇవి మనిషి ఆశ కోరికలను సూచిస్తున్న మేకకి ఎక్కువ ఆశలు, ఎక్కువ కోరికలు ఎక్కువ. అయినా మనిషి ఆ కోరికల వల్ల పాపంలో పడిపోతుంటే మనిషి యొక్క కోరికలను, వారి పాపాలను విమోచించి పరిశుద్ధపరచడానికి ప్రభువు చేసిన ప్రాణత్యాగం ఈ సాదృశ్యంగా కనబడుతుంది. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. తల వంచి ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.